PMC ప్రేక్షకులకు నా నమస్కారములు. అలాగే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాలరెడ్డి. సాంఖ్యయోగంలో భగవద్గీతను చెప్పుకుంటున్నాం. నిన్నటి ఎపిసోడ్లో నాస్తి బుద్ధి రయుక్తస్య నచ యుక్తస్య భావన నచ భావ అతశాంతి అశాంతస్య కుతసుఖం అని అటువంటి శ్లోకం దగ్గర ఆపేశాం. నాస్తి బుద్ధి రయుక్తస్య నచ యుక్తస్య భావన నచ భావ అతశాంతి అశాంతస్య కుతసుఖం. ఇంద్రియములను మనస్సును నిగ్రహింపనేరిన వానికి నిర్మల బుద్ధి ఉండదు. నిర్మల బుద్ధి లేని వానికి జీవిత లక్ష్యమును కూర్చిన సద్భావం కూడా ఉండదు. సద్భావం లేని వానికి శాంతి ఎక్కడిది? శాంతి లేని వానికి సౌఖ్యం ఎక్కడిది అంటాడు. ఎందుకంటే ఫస్ట్ ఇంద్రియాలను మనస్సు నిగ్రహింపనేని నేరిన వానికి నిర్మల బుద్ధి ఉండదు. నిర్మల బుద్ధి లేని వానికి జీవిత లక్ష్యమును కూర్చిన సద్భావం కూడా ఉండదు. ఎందుకంటే నిర్మల బుద్ధి ఉన్నటువంటి వాడు మాత్రమే వాడు లక్ష్యాన్ని ఎంచుకోగలుగుతాడు, వాస్తవాన్ని తెలుసుకుంటాడు, వాస్తవాన్ని పట్టుకోగలుగుతాడు, దానిపైన విశ్వసించి దాన్ని పొందగలుగుతాడు. నాస్తి బుద్ధి రయుక్తస్య నచ యుక్తస్య భావన. ఇంద్రియములను మనస్సుని నిగ్రహింపనేని వానికి నిర్మల బుద్ధి ఉండదు. నిర్మల బుద్ధి లేని వానికి జీవిత లక్ష్యమును కూర్చిన సద్భావం కూడా ఉండదు. సద్భావం లేని వానికి శాంతి ఎక్కడిది? శాంతి లేని వానికి సౌఖ్యం ఎక్కడిది? 5 విషయాలు చెప్తాడు. సంయమనము, భావన, బుద్ధి, తర్వాత శాంతి, సౌఖ్యం. ఈ ఐదు కలిగినటువంటి వాడే పరిపూర్ణ మానవుడు అవుతాడు. అంటే పరిపూర్ణమైనటువంటి జ్ఞాని అవుతాడు. ఈ మానవ జన్మ పూర్తి లక్ష్యాన్ని పొందినవాడవుతాడు. ఇది సంయమనము, భావన, బుద్ధి, శాంతి, సౌఖ్యం. ఈ 5 ఎవడికైతే లభిస్తాయో వాడే స్థితప్రజ్ఞుడు అర్జున. ఫస్ట్ మనస్సంయమనము. సంయమనం అంటే మనస్సును పూర్తిగా తన స్వాధీనం లేక, తర్వాత బుద్ధిని పూర్తిగా నిశ్చలపరుచుకున్నటువంటి వాడు. బుద్ధి తర్వాత భావన, భావన తర్వాత శాంతి, శాంతి తర్వాత సౌఖ్యం. ఈ 5 ఎవడైతే సాధిస్తాడో, ఈ శ్లోకంలో చెప్పే విషయాలు, ఈ 5 ఎవడైతే దానిలో పరిపూర్ణమవుతాడో వాడే పరిపూర్ణ మానవుడు అవుతాడు, వాడే భగవంతుడు అవుతాడు. ఎందుకంటే మానవ జీవిత లక్ష్యం ఏదైతే లక్ష్యాన్ని కావాలనుకున్నాడో, ఏది పొందాలనుకున్నాడో ఈ భూమి మీద దాన్ని పొందేశాడు. వాడికి ఇంకా పొందాల్సింది లేదు, దాంట్లో పరిపక్వత పొందాడు. దానికి పరిపూర్ణ విశ్వాసం కావాలి. ఆ విశ్వసించనోడు లక్ష్యాన్ని చేరుకోలేడు. దానికి ఆ లక్ష్యం పైన విశ్వాసం ఉండాలి. ఏదైతే నిత్య సుఖమో, ఏదైతే నిత్యమో దాన్ని పొందాలి అనేటువంటి ఆ పరిపూర్ణ విశ్వాసి మాత్రమే ఏదైనా పొందగలుగుతాడు. మన మామూలు సహజ జీవితంలోనే మనకి ఏదై విశ్వాసం కరెక్ట్గా లేకపోతే అక్కడ మధ్యలో జారిపోయే ఎన్నో అవకాశాలు ఉంటాయి. ఒకసారి ఎందుకంటే ఎంత గొప్ప స్థాయిలో ఉండామని భ్రమించే వాళ్ళు కూడా ఒక్కోసారి వాళ్ళలో విశ్వాసం సడలినప్పుడు, విశ్వాసం తక్కువైనప్పుడు ఎంత నైపుణ్యత, ఎంత దానిపైన కాన్ఫిడెంట్ అంటే నమ్మకము ఉన్నటువంటి వాడైనా ఎక్కడో జారడం జరుగుతుంది పరిపూర్ణ విశ్వాసం లేకపోతే. ఒకానొక టైంలో కాశీ పుష్కరాలు జరుగుతున్నాయి. చాలా అద్భుతమైన పుష్కరాలు. ఆ పుష్కరాలు, కాశీ పుష్కరాలకు చాలా జనాలు వస్తారు. చాలా జనం వచ్చారు. తెల్లవారుజామున 3 గంటల 2 గంటల నుంచినే ఎంతోమంది ఆ పుణ్య స్నానాలకు వెళ్ళి ఆ నదిలో స్నానం చేసి బయటకు వస్తున్నారు. పోయేవాళ్ళు పోతున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. రాత్రి కూడా ఆ చలిలో, పుండు వంటి చలిలో కూడా ఆ స్నానాల్లో ఆచరిస్తున్నాడు. parvati devi శివునితో అంది, స్వామి కాశీలో గంగా స్నానాలకు వెళ్ళే వాళ్ళని చూసావా, ఎంత భక్తితో వాళ్ళు తన్వయత్వంతో నిన్ను కొలుస్తూ ఆ నదిలో మునుగుతున్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని నీ నామాన్ని జపిస్తూ వాళ్ళు ఆ గంగా స్నానం చేస్తున్నారు. ఎంత అద్భుతము కదా, మన కైలాసం వరకు వాళ్ళ శబ్దాలు తాకుతున్నాయి. ఎంత అద్భుతమో కదా స్వామి, వాళ్ళంతా మన కైలాసానికి వస్తే చోటు ఉంటుందంటావా అంటది parvati devi. అంటే ఏమో ఎంతమంది వస్తారో వాళ్ళల్లో, ఏం తెల్లవారుజామున లేచి ఆ చలిలో మునిగిన మాత్రాన వాళ్ళకి విశ్వాసం ఉండాలి కదా భగవంతుని పైన. ఆ భగవద్ విశ్వాసంతో వాళ్ళు పరిపూర్ణంగా ఉంటే వాళ్ళు చేరతారు. ఎంతమందో వాళ్ళు, దానికి ఎంతమంది యోగ్యులోనో అంటాడు. స్వామి నాకు వాళ్ళు ఎవరో ఆ యోగ్యుడైనటువంటి వాళ్ళని ఎవరినో నేను దర్శించాలని ఉంది, ఒకసారి మనం ఆ పుష్కరాలకు వెళ్ళొద్దామా అని చెప్పి అడుగుతుంది parvati devi. పరిచిద్దామా అంటది వాళ్ళని. సరే పదా అని చెప్పి పోతాడు. శివుడు పార్వతి ఇద్దరు వెళ్తారు. వెళ్ళి ఆయన ఒక ముసలి రూపంలో వెళ్ళి ఆ యొక్క నదిలోకి దిగుతారు. దిగిన తర్వాత శివుడు ఫస్ట్ దిగుతాడు. నదిలోకి దిగుతానే చేతులు రెండు ఆడిచ్చి మునిగిపోయేవానకట్లా అరుస్తాడు. ఇట్లా అంటానే ఆమెను అరుస్తుంది parvati devi, నా భర్తను రక్షించండి, నా భర్తను రక్షించండి అని. అంటానే ఒక 10 మంది పరిగెత్తుకొని వస్తారు. వాళ్ళు గజయితగాళ్ళే. శివుణ్ణి బయటికి వేయడమే వాళ్ళకి పెద్ద విషయం కాదు. ఆగండి అంటుంది ఆమె, అట్టుకొస్తానే ఆగండి, నా భర్తను బయటికి వేయాలంటే మీరు అంత శక్తివంతులు కావాలా, మీకు అంత గొప్పతనం ఉండాలా, మీకు అంత పవిత్రులై ఉండాలి, మీలో ఏ పాపము ఉండకూడదు. ఏమైనా పాపం, మీ పాపదోషం మీలో ఉంటే మీ తల రక్కలైపోతుంది నా భర్తను ముట్టుకుంటే. అంత పవిత్రుడు కాబట్టి ఆయన ముట్టే ముందు ఆలోచించండి, మీలో ఏమైనా పాపాలు ఉంటే అంటే వాళ్ళకి ధైర్యం లేదు. ఎందుకు లేదు? వాళ్ళకు ఏమో ఏ పాపం ఉంటుందో, మళ్ళీ పోయి గబక్కన ముట్టామంటే ఇక్కడికి వచ్చే ఎవరో ఋషులు యోగులు మహాపురుషులు వస్తారంటారు. వీటికి అటువంటి మహానుభావులు ఎవరైనా వచ్చిండ్రే అనుకో, వాళ్ళని ముట్టిన తర్వాత మా పాపం ఏదైనా ఉంటే మా తలకాయ ఈడ పగిలిపోతుందని చెప్పి వెంటనే 10 మంది ఎనికి పోతారు. మళ్ళీ అరుస్తుంది, మళ్ళీ వస్తారు, మళ్ళీ ఇదే మాట ఇదే జరుగుతుంది 3 సార్లు 4 సార్లు. నాలుగోసారి ఒక లేడీ పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇంకా జెంట్స్ ఎవరు రారు. ఒక్కతే లేడీ పరిగెత్తుకొని వచ్చి నడుముకు కొంగు చుట్టుకొని నీళ్ళలోకి దిగుతుంది. ఆగమ్మా అంటది. ఏమంటే నా భర్తను ముట్టుకోవాలంటే ఏ పాపము ఉండకూడదు, కాబట్టి ఏ పాపము నువ్వు లేకపోతే నా భర్తను బయటికి లేకపోతే దిగేకి లేదంటది. అంటే అప్పుడు చెప్తుంది ఎగాదిగా చూసి పార్వతీదేవి తట్టు, మీరు బ్రాహ్మణులు చూస్తే బ్రాహ్మణుల మాదిరిగా వస్తున్నారు, మీరు బ్రాహ్మణులు అయ్యి కూడా భగవంతుని పైన విశ్వాసము, ఇటువంటి దానిపైన విశ్వాసం మీకు లేదా? గంగానదిలో మునిగితే ఈ పుష్కరాల టైంలో వాడు ఇంత పాపి అయినా కూడా మొత్తం పాపాలన్నీ మాయమవుతాయని చెప్తారు కదా, ఆ విశ్వాసంతో నేనుండా, నేను ఇంతకుముందే గంగా స్నానం చేసి వచ్చా, గంగా స్నానం చేసినా నేను ఎన్ని పాపాలు చేసినా ఇక నాకు పాపాలు లేవనే నేను పూర్తిగా విశ్వసించా, నా దగ్గర పాపాలు లేవు అంటుంది ఆమె. పాపాలు లేవు అనే విశ్వాసం నాకు పరిపూర్ణంగా ఉంది, ఎందుకంటే నేను నమ్ముతా, విశ్వసిస్తా, ఆ విశ్వాసం నాకుంది అని చెప్పి నీళ్ళలోకి దుంకేస్తుంది. దుంకేసి శివుని జుట్టు పట్టుకొని బయట తెచ్చేస్తుంది. పార్వతి శివుని చుట్టూ, శివుడు పార్వతి తట్టు అట్లా చూసుకుంటారు ఇద్దరు. అప్పుడు పార్వతీదేవి అడుగుతుంది, స్వామి వీళ్ళలో ఎవరికైనా ఆ అర్హత ఉందా అని. మన కైలాసానికి ఎవరు ఈడుండే వాళ్ళు ఎవరికి వస్తుందో కైలాసం ఏమో తెలియదు, కానీ మాత్రం గ్యారంటీని అంటాడు. ఎందుకు? ఆమె ఎవరు తెలుసా? ఆమె ఎవరో తెలుసా? ఆమె ఒక పతిత, ఒక వ్యభిచారి. అయినా ఆమె మనస్సులో మాత్రం నిరంతరము భగవద్భక్తి ఉంది. ఆమె వృత్తిని చేస్తాందే కానీ ఆ వృత్తిలో అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు ఎప్పుడూ ఆ పవిత్ర భావంతోనే ఉంది. ఆ పవిత్ర భావంతోనే వచ్చింది, ఆ పవిత్ర భావంతోనే గంగానదిలో మునిగింది. తన పాపాలు లేవు అని విశ్వసించింది, అందుకే ఆమెకు పాపాలు లేవు అంటాడు శివుడు. ఆ విశ్వాసమేమను నా దగ్గరికి చేర్చేసింది. అది ఆ విశ్వసించేటటువంటి స్థితి ఉండల్లా. ఆ పరమలక్ష్యాన్ని జారాలనుకునే మానవుడు ఎవడైనా ఎవరినైనా విశ్వసించాలి. అయితే మనకు నమ్మకాలు లేవు. ఎవరినైనా ఒకరిని నమ్మితే ఇది నిజమే ఉండొచ్చును, అబద్ధం ఉండొచ్చును ఏమో. ఒకడు ఎవడైనా చెడ్డోడు అన్నాడు అనుకో, ఏమో ఈ గురువు మంచోడో చెడ్డోడో, ఇతను నమ్మచ్చో నమ్మకూడదు, నిజమో ఏమో ఏమో తప్పులు చేసినాడేమో, ఏం వాళ్ళ తప్పులతో ఉప్పులతో మనకేం పని? వాళ్ళ దగ్గర ఉన్నటువంటి జ్ఞానం మనకు, దాంతో మనం పవిత్రత చెందాలి. కానీ ఆ అవిశ్వాస భావం ఎప్పుడైతే ఉంటుందో వాడు కిందకు పడిపోవడం జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా జన్మ జన్మల్లోనూ ఎక్కడ ఫెయిల్యూర్ అవుతారంటే ఈ విశ్వాసాలు లేకపోవడం వల్లే. పరిపూర్ణమైన విశ్వాసం. అందుకే ఇక్కడ చాలా అద్భుతమైన శ్లోకం ఇది. ఏంది? సంయమనము, భావన, బుద్ధి, శాంతి, సౌఖ్యము. ఈ 5 దానులను పొందినటువంటి వాడే పరిపూర్ణ స్థితిని పొందుతాడు అంటాడు. ఎందుకంటే ఇక్కడ ఏ లోట్లు లేవు, అన్నీ చెప్పేశాడు. సంయమనం, మనసు పూర్తిగా తన వశంలో ఉంది, ఇంద్రియాలు పూర్తిగా తన వశంలో ఉన్నాయి, ఇంద్రియాలు మనసు పూర్తిగా, భావన సరైన భావన అంటే కరెక్ట్ ఏదో వాస్తవం ఏదో గుర్తించాడు, బుద్ధిలో నిశ్చలత్వం ఉంది, ఆ బుద్ధి నిశ్చలత్వం వల్ల శాంతి ఉంది, శాంతి వల్ల సౌఖ్యము ఉంది, అన్నీ ఆటోమేటిక్గా అన్నీ సమకూరిపోయాయి. ఇక ఇప్పుడు పరిపూర్ణమైపోయాడు, భగవత్స్థితిని స్థితప్రజ్ఞత్వానికి అర్హుడైపోయాడు. అటువంటి వానికి ఆనందం ఎక్కడుంటుంది? దగ్గరే ఉంటుంది, తనతోనే ఉంటుంది, తనకంటే ఏమి వేరుగా ఉండేకి అవకాశాలు ఉండవు. అందుకే దీన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ శ్లోకం చాలా అద్భుతంగా ఉంటుంది. నాస్తి బుద్ధి రయుక్తస్య నచా యుక్తస్య భావన నచా భావ అతశాంతి అశాంతస్య కుతసుఖం. ఇంద్రియములను మనస్సును నిగ్రహింపనేరని వానికి నిర్మల బుద్ధి ఉండదు. నిర్మల బుద్ధి లేని వానికి జీవిత లక్ష్యమును గూర్చిన సద్భావం కూడా ఉండదు. సద్భావం లేని వానికి శాంతి ఎక్కడిది? శాంతి లేని వానికి సౌఖ్యం ఎక్కడిది? ఈ ఐదు లేనోడు ఆత్మజ్ఞానానికి అర్హత కాదు. ఈ ఐదు ఎవరి దగ్గర ఉంటాయో వాడు ఆత్మస్థితికి పరిపూర్ణమైన అర్హత, స్థితప్రజ్ఞత్వానికి పరిపూర్ణ అర్హత పొందినటువంటి వాడే అని ఈ శ్లోకంలో మనం తెలుసుకుంటాం. తర్వాత ఎవడైతే ఇంద్రియాలకు మనస్సును ఎవడైతే కంట్రోల్లో ఉంచుకోడో, ఇక్కడ మళ్ళీ తిరిగేసి చెప్తున్నాడు, ఇంద్రియానాం హిచరితాం యన్మనోను విధీయతే తదస్య హరితి ప్రజ్ఞాం వాయుర్నావా మివాంబసి అని. నీటిపై తేలియాడుచున్న నావను గాలి నెట్టివేయును. అట్లే ఇంద్రియార్థంలో సంచరించి ఇంద్రియములలో ఏ ఒక్క ఇంద్రియము మనస్సుతో కూడి ఉన్ననో ఆ ఒక్క ఇంద్రియమే మనోనిగ్రహం లేని యొక్క మనుజుని బుద్ధిని హరించి వేయును అంటాడు. ఒక్క ఇంద్రియం ఎంత ఏమరపాటు మళ్ళా తిరిగి చెప్తున్నాడు. అంతా చెప్పుకొని వచ్చి అక్కడ చెప్పాడు, అది యతతో హప్పు కౌంతేయ పురుషస్య విపచ్చిత ఇంద్రియాని ప్రమాతీని హరంతి ప్రసభం మనః. ఓ అర్జున, ఇంద్రియములు ప్రమదనాశీలములు, మనుజుడు వాటి నిగ్రహించుటకు ఎంతగా ప్రయత్నించునో అవి అతని మనస్సును ఇంద్రియార్థముల వైపు బలవంతంగా లాగుకొని పోవచ్చునే ఉండును అంటాడు. అక్కడ కాబట్టి జాగ్రత్త వహించమంటాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళా ఇంద్రియాల పట్ల మళ్ళీ జాగరూకత పెడతాడు. ఇక్కడ ఏది? ఇంద్రియానాం హిచరితాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావామివాంబసి. నీటిపై తేలియాడుచున్న నావను గాలి నెట్టివేయును. అట్లే ఇంద్రియార్థంలో సంచరించి ఇంద్రియములలో ఏ ఒక్క ఇంద్రియము మనస్సుతో కూడినను ఆ ఒక్క ఇంద్రియమే మనోనిగ్రహం లేని యొక్క మనుజుని బుద్ధిని హరించి వేయును. బుద్ధిని నాశనం చేసేస్తుంది. ఒక్క ఇంద్రియము మనసుతో కూడితే బుద్ధి నాశనం అయిపోతుంది. వశము బుద్ధి మనస్సు వశము కాకముందే ఎవడి ఇంద్రియాలైతే మనస్సుతో కూడతాయో అక్కడ దుశ్శాసన రాజ్యం ఉంటుంది. తర్వాత ఎవడు బుద్ధి ఎవడు మనస్సు అయితే బుద్ధికి వశమై ఉంటే అది సుశాసన రాజ్యం అవుతుంది. అదే మనస్సే ఇంద్రియాలకు వశమై ఉంటే మాత్రం దుశ్శాసన రాజ్యం అవుతుంది. ఇక్కడ దుశ్శాసన రాజ్యం అవడానికి సుశాసన రాజ్యం అవడానికి రెండే కారణాలు. ఏది? ఈ మనస్సు దేని వశం, ఏది మనస్సు ఇంద్రియాల వశమైతే దుశ్శాసన రాజ్యం, ఇదే మనస్సే బుద్ధి వశమైతే సుశాసన రాజ్యం. కాబట్టి దీని పట్ల జాగ్రత్తగా చూడు. దుశ్శాసన రాజ్యమా సుశాసన రాజ్యమా? నీ ఇంద్రియాలు, నీ మనస్సు ఇంద్రియాల వైపు ఉంటుందా, ఇంద్రియాలకు లోబడుతుందా, ఇటు బుద్ధికి లోబడుతుందా? బుద్ధికి లోబడితే సక్రమంగా ఉంటుంది, లేదా అదే మనస్సే ఇంద్రియాల కోసమైతే ఫెయిల్యూర్లో ఉంటుంది. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకో అర్జున. కాబట్టి ఎప్పుడు కూడా నీ బుద్ధిని, నీ మనస్సును బుద్ధి వశమేలోనే ఉంచాలి కానీ ఇంద్రియాల వశం చెయ్యొద్దు. ఎప్పుడు ఇంద్రియాలు నీ మనసు వశంలో ఉండాలా, మనస్సు బుద్ధి వశంలో ఉండాలా. అప్పుడు మాత్రమే ఆత్మజ్ఞానానికి కలిగేకి వీలుంటుంది. కాబట్టి అటువంటి నీ లక్ష్యాన్ని చేరడానికి వీలుంటుంది. ఆ లక్ష్యాన్ని పొందినప్పుడు మాత్రమే నీ జన్మ సార్థకత అవుతుంది. వాణ్ణే స్థితప్రజ్ఞుడు అంటారు అర్జున అని చెప్తున్నాడు. ఇంద్రియాణం హిచరితాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావా మివాంబసి. నీటిపై తేలియాడుచున్న నావను గాలి నెట్టివేయును. అట్లే ఇంద్రియార్థంలో సంచరించి ఇంద్రియముల్లో ఏ ఒక్క ఇంద్రియము మనస్సుతో కూడినను ఆ ఒక్క ఇంద్రియమే మనోనిగ్రహం లేని యొక్క మనుజుని బుద్ధిని హరించివేయును అని చెప్తాడు. చెప్పి తర్వాత ఇక్కడ ఇంద్రియాలు వశములో ఉంటేనే దాని గొప్పతనం ఉంటుంది. తస్మాద్దస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియానింద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత అంటాడు. ఎంత జ్ఞానవంతుడైనను తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియానింద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత అంటాడు. ఎవడు తన ఇంద్రియం తన మనస్సును ఇంద్రియ విషయములపైకి పోనీయక సర్వ విధములా అరికట్టుతున్నాడో అట్టివాని జ్ఞానమే మిగుల స్థిరమైండును. నాకు బ్రహ్మాండమైన భగవద్గీత జ్ఞానం అంతా వచ్చనుకో, నాకు అంతా తెలుసు అనుకో, విషయాలపైకి పోకుండా దాన్ని నిగ్రహించే శక్తి ఉంటేనే ఆ జ్ఞానం నాకు అద్భుతంగా పనికి వస్తుంది. లేదంటే ఇంద్రియాల వైపు పరిగెడితే మాత్రం ఆ జ్ఞానం మనస్సు వైపు, మనస్సు ఎప్పుడు ఇంద్రియాల వైపు పరిగెట్టిందో ఆ జ్ఞానం నిష్ప్రయోజనమే అంటాడు ఇక్కడ. ఇది తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియానింద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. ఎవడు తన ఇంద్రియములు విషయములపైకి పోనీయక సర్వ విధముల అరికట్టుచున్నాడో అట్టివాని జ్ఞానమే మిగుల స్థిరమైండును. నీ జ్ఞానం ఉంది కదా అని అర్జున నాకు అయిపోయింది అనుకోవద్దు. ఎప్పుడైతే విషయాల వైపు పోకుండా నీ ఇంద్రియాలు పూర్తిగా నీ కంట్రోల్లోకి వస్తాయో, నీ మనస్సు సంయమనం చెందుతుందో, అప్పుడే ఆ జ్ఞానం కూడా నీకు పనికి వస్తుంది. లేదంటే ఆ జ్ఞానం కూడా పనికిరాదు అంటున్నాడు ఇక్కడ. నువ్వు మహాజ్ఞాని అయి ఉండొచ్చు, వాస్తవం నీకు అవగాహన లేక తెచ్చుకో ఉండొచ్చు, అంత అవగాహన నీకుంది. నిత్యమేదో అనిత్యమేదో, సత్యమేదో అసత్యమేదో, శాశ్వతమేదో అశాశ్వతమేదో, దీని పట్ల పూర్తి క్లారిటీ ఉంది నీకు. అయినా అంత క్లారిటీ నీకు ఉన్నప్పటికీ కూడా ఇంద్రియాలు మనస్సును నీ వశంలో లేవు, నీకు సాధన లేదు, కేవలం జ్ఞానం మాత్రమే ఉంది. నీకు ధ్యానం లేదు, ఆ ఇంద్రియ నిగ్రహం లేదు, మనస్సు నీ స్వాధీనంలో లేదు. అటువంటి వానికి ఇవి ఉపకరించవు, ఆ జ్ఞానం కూడా ఉపకరించదు. అంత గొప్ప జ్ఞానం ఉన్నా. అందుకే ఇక్కడ రెండు కావాలంటాడు. ఏది? ఇంద్రియాలు స్వాధీనం, మనస్సు స్వాధీనం, పరిపూర్ణ జ్ఞానం, ఇవన్నీ కలిస్తేనే కానీ. అందుకే భావన అని చెప్పాడు అక్కడ ముందు శ్లోకంలో, భావన అని చెప్పాడు కదా. ఆ భావన ఏది? వాస్తవాన్ని దాన్ని దానిగా గుర్తెరగడం, దాన్ని దానిగా తెలుసుకోవడం. అది రానంత వరకు నీకు వాస్తవం ఉండదు. బుద్ధి భావన అంటాడట. భావన బుద్ధి, బుద్ధి పూర్తిగా శుద్ధంగా ఉండాలి. బుద్ధి అంటే జ్ఞానానికి ప్రతీక. ఆ బుద్ధి ఉండాలి. తర్వాత ఇక్కడ నిగ్రహము ఉండాలి. కేవలం బుద్ధి మాత్రమే పనిచేస్తే చాలదు, ఇంద్రియాలు నిగ్రహించడము, నీ మనస్సు నీ స్వాధీనంలో ఉంచుకోవడం కూడా అంతే కార్యక్రమం. కేవలం ఇంద్రియాలను మనస్సును నిగ్రహింస్తే చాలదు, దానికి జ్ఞానం కూడా తోడు కావాలా, బుద్ధి కూడా పనిచేయాల. ఆ బుద్ధి ఏమి? ఆ బుద్ధి మాత్రమే, ఆ స్థిర బుద్ధి మాత్రమే లక్ష్యాన్ని ఎంచుకోగలదు, ఆ లక్ష్యం పైన నడిపించగలదు. అందుకే ఈ ఇంద్రియాలను మనస్సును తీసుకుపోయి దాని పాదాల దగ్గర పెట్టాలా, అప్పుడే ఆ బుద్ధి ఆత్మ దగ్గరికి చేరుస్తుంది. అప్పుడు మాత్రమే నువ్వు పరిపూర్ణటువంటి స్థితిని పొందుతావు అర్జున. కాబట్టి స్థితప్రజ్ఞుడు ఇట్లా ఉంటాడు. వాడు అన్నీ సాధించాడు. ఈ 5 సంయమనము, బుద్ధి, భావన, శాంతి, సౌఖ్యము అన్నీ వాని హస్తగతం. కాబట్టి అర్జున నువ్వు ఈ స్థితిలో ఉండు అని చెప్తాడు. ఈ ముందు శ్లోకంలో చెప్పిందని ఇక్కడ ఒక్క ఇంద్రియము నీటిపై తేలియాడుతున్న నావను గాలి నెట్టివేయును, అట్లే ఇంద్రియార్థంలో సంచరించి ఇంద్రియములలో ఏ ఒక్క ఇంద్రియము మనస్సుతో కూడి ఉన్నను ఆ ఒక్క ఇంద్రియమే మనోనిగ్రహం లేని యొక్క మనుజుని బుద్ధిని హరించి వేయును. అందుకే నువ్వు ఎప్పుడూ అర్జున ఎప్పుడూ కూడా నీ మనస్సును బుద్ధివశం చేయొద్దు, అదేవిధంగా ఇంద్రియవశం చేయొద్దు, ఎప్పుడు బుద్ధివశంలోనే ఉంచు. కాబట్టి ఆ బుద్ధి ఎప్పుడు ఆత్మాధీనంలో ఉన్నప్పుడు మాత్రమే నీకు అన్ని సౌఖ్యాలు లభిస్తాయి అర్జున అని చెప్తాడు. అని చెప్పిన తర్వాత ఆ శ్లోకంలో అది చెప్పాడు కదా. ఇక్కడ ఏం చెప్పాడు? ఎవడు తన ఇంద్రియముల విషయములపైకి పోనీక సర్వ విధములా అరికట్టుచున్నాడో అటివాని జ్ఞానమే మిగులు స్థిరమై ఉండును అంటాడు ఇక్కడ.
కాబట్టి విషయాలపైకి పోకుండా నువ్వు పూర్తిగా అరికట్టి మళ్ళీ కోణం మార్చి కోణం చెప్తాడు చూడు. దానికి దీనికి డిఫరెంట్ అంటే కోణం మారుస్తున్నాడు అంతే. విషయములపైకి పోనీక సర్వ విధములా అరికట్టుచున్నాడో అట్టివాని జ్ఞానమే మిగలశ్రమ. ఎందుకంటే నాకు జ్ఞానం ఉంది కదా, నన్నేంది అది నన్నేం చేస్తుంది అనుకుంటావేమో. ఇంద్రియాలు మనస్సు వశం కానంత వరకు నీ జ్ఞానం కూడా పనిచేయదు, దీన్ని కూడా బోల్తా కొట్టిస్తుంది అని చెప్పడం. తర్వాత చెప్తున్నాడు, ఏదైతే సమస్త జీవరాశులకు రాత్రో అది ఆత్మజ్ఞానం కలిగినటువంటి వాళ్ళకు పగలు. ఏది ఆత్మజ్ఞానం కలిగినటువంటి వాళ్ళకు పగలో అజ్ఞానులకంతా అది రాత్రి. జ్ఞానులకు ఏది పగలో అజ్ఞానులకు అది రాత్రి. అజ్ఞానులకు ఏది రాత్రో జ్ఞానులకు అది పగలు. ఈ శ్లోకంలో చెప్తాడు. యానిసా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రత్తి భూతాని సా నిశా పశ్యతే మునేహ అంటాడు. నిత్యజ్ఞాన స్వస్వరూప పరమానంద స్థితి యందు ఆత్మజ్ఞాని మేల్కొని ఉండును. అది ఇతర ప్రాణులన్నింటికీ రాత్రితో సమానం. నస్వరమైన ప్రాపంచిక సుఖప్రాప్తికై ప్రాకులాడుచు ఆ విషయములందు ప్రాణులన్నీ మేల్కొని ఉండును. అది పరమాత్మతత్వము నెరిగిన యోగికి రాత్రితో సమానము. ఇది చాలా క్రిటికల్ శ్లోకం. ఇది కాకి గుడ్ల గోపల మాదిరి కనపడుతుంది. కాకి రాత్రి గుడ్లగూబ కళ్ళు కనపడవు, కాకికి రాత్రి కళ్ళు కనపడవు, గుడ్లగూబకు పగులు కళ్ళు కనపడవు. ఇవన్నీ వ్యతిరేక దిశలు. అజ్ఞానికి ఒక దాంట్లో ఈ ఇంద్రియ భోగాలు ఇంద్రియ విషయాలపైన వానికి పూర్తి కళ్ళు తెరుచుకొని ఉంటాడు. ఈ ప్రాపంచిక భోగాలపైన ప్రాపంచిక విషయాలపైన. ఆత్మ విషయంలో వాడు నిద్రపోతాడు, వాడికి నిద్ర. జ్ఞాని ఎప్పుడు ఆత్మ విషయంలో మేల్కొంటాడు, భౌతిక విషయాలపైన నిద్రపోతాడు. అంటే వాడికి రాత్రి అయింది వీడికి పగులు, వీడికి పగులు అయింది వాడికి రాత్రి. ఈ గుడ్లగూబకు పగులు కళ్ళు కనపడవు, కళ్ళు కనపడవు. ఒకసారి బిడ్డ అడిగిందంట, తన ఒక రెండు పిల్లలు పుట్టింటే దానికి ఒక పిల్ల అడుగుతుంది, ఆడ పచ్చి అడుగుతుంది, అమ్మ సూర్యుడు ఉండాలంటే నిజమేనా? నా ఫ్రెండ్స్ అంతా అంటారు సూర్యుడు అనేవాడు ఉన్నాడు, వెలుగు వస్తుందంటారంటారు. అంటే ఎవరు చెప్పింది? నేను ఎన్ని దినాల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి నేనుండా భూమి మీద, నువ్వు నిన్న మొన్న వచ్చి నాకు నేర్పిస్తాడావా? ఎవరు చెప్పినారు తిక్క మాటలన్నీ? సూర్యుడు అనేవాడు లేనే లేడు అంటుంది. ఎందుకు లేడంటుంది? అది పగులైతే కనపడదు దానికి. అందుకోసం సూర్యుడిని ఎప్పుడు చూసింటే కదా పాపము, చూడలేదు కాబట్టి అది నిజమే. కాకినడుగు, దానికి కళ్ళు కనపడవు రాత్రి. ఆ చీకటి ఉందా ఎట్లుంటుందో దానికి తెలీదు, ఎందుకంటే కళ్ళు మూసుకుపోతాయి. అప్పుడు ఆ రాత్రిపూట దాని వాతావరణం ఏమో దానికి అర్థం కాదు. అదేవిధంగా కాకి గుడ్ల గూబల మాదిరి ఉంటారు ఎవరు? ఈ అజ్ఞాని జ్ఞాని. వీడు రాత్రి అయింది వాడికి పగలు, వాడికి పగలైంది వీడికి రాత్రి. నిత్యజ్ఞాన స్వస్వరూప పరమానంద స్థితి యందు ఆత్మజ్ఞాని మేల్కొనియుండును. నిత్యజ్ఞాన పరమాత్మ స్థితి యందు ఆత్మజ్ఞాని మేల్కొనియుండును. అది ఇతర ప్రాణులన్నిటికీ రాత్రితో సమానం. నస్వరమైన ప్రాపంచిక సుఖప్రాప్తికై ప్రాకులాడుచు ప్రాణులన్నీ ఆ విషయములందు మేల్కొనియుండును. అది పరమాత్మ తత్వము నెరిగిన యోగికి రాత్రితో సమానం.
దీన్ని అర్థం చేసుకోవాలంటే కొంచెం క్రిటికల్గా అనిపిస్తుంది. దీన్ని పూర్తిగా వివరంగా చాలామంది చెప్పరు. యోగికి కొంతమంది ఏమనుకుంటారంటే ఇంద్రియాలు పూర్తిగా నిరాహారంలో పెడితే దాన్ని ఇంద్రియాల పట్ల ఏ ఆసక్తి లేకుండా పోతే వాడు ఆత్మజ్ఞాని అనుకుంటారు. కాదు, అది అణిచిపెట్టడం కాదు, అవగాహనతో దాన్ని నియంత్రించుకోవాలి. తన స్వాధీనంలో జ్ఞానపూర్వకంగా రావాలి, అజ్ఞానంతో కాదు. అజ్ఞాని ఎప్పుడు ఇంద్రియాలు నిగ్రహించినా వాడు బలవంతంగా నిగ్రహించచ్చేమో కానీ వాడు వాస్తవంగా సహజంగా నిగ్రహించలేడు. వాడికి సహజంగా లొంగిపోవవి. స్వాధీనం అనుకుంటాడు, స్వాధీనం కాదు. దాన్ని తరుణం కోసం చూస్తూనే ఉంటాయి. సందర్భం వచ్చినప్పుడు ఎత్తి అవతలని వాడిని ముంచి లేపేస్తాయి. ఇది నిన్ను తిన్ను, ఇది చెడ్డది అనుకుంటాడు. ఎప్పుడో ఒకసారి వానికి అదే ఎటు కొట్టేస్తుంది. అందుకే జ్ఞానపూర్వకంగా ఉండాల. జ్ఞానము కావాలా, ఇంద్రియాలు నిగ్రహించేది నీకు సాధన కావాలా, ఏదో వెర్రిగా దాన్ని నిగ్రహించడం కాదు అంటాడు ఇక్కడ భగవానుడు. ఈ శ్లోకంలో చాలా గొప్ప అర్థం ఏదంటే ఇంద్రియాలను పూర్తిగా నీకు అవగాహనతో, అందుకే మనం ఈ స్థితప్రజ్ఞ లక్షణాల్లో ఎంత అద్భుతంగా ఇంద్రియాలను గురించి, మనస్సును గురించి, ఇంద్రియాలను గురించి, మనస్సును గురించి, బుద్ధిని గురించి, ఆత్మను గురించి, దీన్ని ఒకదానికొకటి లింకుల గురించి చెప్తూనే వస్తాడు. ఎంత అద్భుతంగా చెప్పాడంటే అంత అద్భుతంగా చెప్పాడు. ఈ అద్భుత విషయాలను మనము నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.